Janasena party, Telugu Desam party, BJP ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొగ్గుల దస్తగిరి గారిని మా పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన జన సైనికులకి, జనసేన నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మధ్యలో లేని, భౌతికంగా లేని రాజవర్ధన్ రెడ్డి గారి ఆశయాల అనుగుణంగా ప్రతి ఒక్కరము, అంటే ఈ కోడుమూరు నియోజకవర్గంలో రాజవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక ఈ మండలంలో కాకుండా ప్రతి పాణ్యం గాని, కర్నూలులో గాని ఆయన వ్యక్తిత్వానికి, ఆయన భావజాలానికి అందరూ ఆకర్షితులే. అందులో నేను ఒకరినిగా భావిస్తున్నానని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో మన కోడుమూరు నియోజకవర్గంలో బలమైన నాయకుడు, మేముగా భావించే వ్యక్తిగా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో మా జనసేన పార్టీ శ్రేణులు, నాయకులు, వీర మహిళలు నాలుగు మండలాల్లో మన బొగ్గుల దస్తగిరి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దించాలంటే మిత్రులారా, జన సైనికులారా, అందరము సమయం వెచ్చించి మనకి కేవలం 40 రోజులు మాత్రమే ఉంది. ఈ 40 రోజుల్లో మనము ప్రతి గడపకి వెళ్ళి మన అభ్యర్థిని బొగ్గుల దస్తగిరి గారిని గెలిపించాలని మన జనసేన శ్రేణులు కూడా వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ముఖ్యంగా ఈ రోజు ఒకటే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేసేది ఏంటంటే, మనము రాష్ట్ర అభివృద్ధి బాగుండాలా, రాష్ట్ర ప్రజలు బాగుండాలా అనే కారణంతో ఒక దురంధరుడు, అంటే 40 సంవత్సరాలు కలిగిన నారా చంద్రబాబు గారి నాయకత్వంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, మిత్రపక్షమైన బీజేపీ కూడా మన పొత్తు ధర్మం కాబట్టి రాబోయే రోజుల్లో మనం కలిసి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మనం ప్రయత్నం చేయాలా. ప్రతి ఒక్కరూ జనసేన శ్రేణులారా, నాయకులారా, మనము వీరి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక గాడ్ ఫాదర్ గా భావించే విష్ణువర్ధన్ రెడ్డి సారు సారథ్యంలో మన కోడుమూరు నియోజకవర్గంలో జెండా ఎగురుతుందని నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.